రెబల్ స్టార్ ప్రభాస్ అందాల తార శ్రేయ జంటగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన చిత్రం ఛత్రపతి రెండు వేల ఐదులో విడుదలైన ఈ బ్లాక్ బస్టర్ మూవీకి సంబంధించి గతంలో మన ఛానల్లో శత దినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం హైదరాబాద్ సంధ్యా ఎంఎం ఎన్టీఆర్ గార్డెన్స్ ప్రసాద్ మల్టీప్లెక్స్ సికింద్రాబాద్ టివోలి కూకట్పల్లి విశ్వనాథ్ నగర్ మెగా కాప్రా రాధిక మల్కాజ్గిరి శ్రీ సాయిరాం ఉప్పల్ రాజ్యలక్ష్మి ఆర్సీపురం జ్యోతి జీడిమెట్ల రంగ కర్మన్ ఘాట్ నాగేంద్ర వనస్తపురం సుష్మా ఖమ్మం శ్రీ తిరుమల కరీంనగర్ శ్రీ తిరుమల నిజామాబాద్ లలిత మహల్ వరంగల్ నటరాజ్ హన్మకొండ శ్రీదేవి మహబూబ్నగర్ తిరుమల మిర్యాలగూడ లలిత నల్గొండ నటరాజ్ సూర్యాపేట నవ్య కోదాడ శ్రీనివాస గోదావరి కని రాజేష్ కామారెడ్డి దర్శన్ సిద్దిపేట సీతారామాంజనేయ మంచిర్యాల వెంకటేశ్వర నిర్మల్ నటరాజ్ భద్రాచలం విజయభాస్కర్ తాండూరు లక్ష్మి నర్సంపేట అరవింద్ కళామందిర్ పరకాల కాకతీయ జనగాం కృష్ణ కళామందిర్ షాద్నగర్ రామకృష్ణ నాగర్ కర్నూల్ రాఘవేంద్ర కొత్తకోట పరమేశ్వరి కొత్తగూడెం విశ్వరూప జమ్మికుంట మురళీకృష్ణ సంగారెడ్డి రుక్మిణి మహబూబాబాద్ లక్ష్మి జగిత్యాల నటరాజ్ గజ్వేల్ బాలాజీ సత్తుపల్లి బాలాజీ తొర్రూరు వెంకటేశ్వర కళామందిర్ భువనగిరి ఓంకార్ వనపర్తి వెంకటేశ్వర శంకరపల్లి లక్ష్మి తిరుపతి సంధ్య చిత్తూరు ఎంఎస్ఆర్ మదనపల్లి చిత్ర శ్రీ కాళహస్తి సాయిరామ్ పీలేరు ఎస్పీ మహల్ పలమనేరు వివి మహల్ కుప్పం లక్ష్మీ టాకీస్ కడప మురళి ప్రొద్దుటూరు బీవీఎస్ పిక్చర్ ప్యాలెస్ రాజంపేట సుదర్శన్ రైల్వే కూడూరు శివరామకృష్ణ పులివెందుల రాజ్యలక్ష్మి మూవీస్ జమ్మల మడుగు పీవీఆర్ మూవీ ల్యాండ్ కర్నూలు వెంకటేష్ నంద్యాల రామ్నాథ్ ఆదోని సత్యం కాంప్లెక్స్ ఎమ్మిగనూరు శివ టాకీస్ డోన్ శ్రీరామ పిక్చర్ ప్యాలెస్ గిద్దలూరు నట్రాజ్ మార్కాపురం బాలాజీ ఆత్మకూరు రంగమహల్ అనంతపురం కృష్ణా థియేటర్ హిందూపురం విష్ణు తాడిపత్రి సాయితేజ కదిలి రాధిక ధర్మవరం సుదర్శన్ గుంతకల్ వాసవి థియేటర్ పెనుగొండ వెంకటేశ్వర టాకీస్ బల్లారి రాఘవేంద్ర రాయదుర్గం మధు పిక్చర్ ప్యాలెస్ రాయచోటి ప్రసాద్ విజయవాడ జైరాం విజయవాడ శ్రీనివాస గుండదల వినాయక్ కానూరు విజయలక్ష్మి మచిలీపట్నం వినాయక్ గుడివాడ శరత్ నూజివేడు ద్వారక తిరువూరు వెంకటేశ్వర ఇబ్రహీంపట్నం బాలాజీ ఉయ్యూరు దీపక్ మహల్ కైకలూరు మాగంటి జగ్గయ్యపేట నటరాజ్ గుంటూరు భాస్కర్ డీలక్స్ తెనాలి లక్ష్మి ఒంగోలు రత్నమహల్ చీరాల సంగం నర్సరావుపేట ఈశ్వరమహల్ చిలకలూరిపేట భాస్కర్ డీలక్స్ పిడుగురాల మహాలక్ష్మి మాచర్ల వెంకటేశ్వర పొన్నూరు శ్రీనివాస సత్తెనపల్లి ఈశ్వరసాయి మంగళగిరి ఊర్వశి అద్దంకి మినీ విఎన్ఎస్ రేపల్లి కృష్ణాటాకీస్ వినుకొండ సురేష్ మహల్ నెల్లూరు కావేరి కావలి లత గూడూరు శ్రీనివాసతేజ బుచ్చిరెడ్డిపాలెం కిషోర్ సూలూరుపేట మనోహర్ నాయుడుపేట ఎస్వీటి కందుకూరు శైలజ సింగరాయకొండ ప్రశాంతి వెంకటగిరి త్రిభువని రాజమండ్రి శ్యామల కాకినాడ పద్మప్రియ అమలాపురం శ్రీ వెంకటరమణ మండపేట సప్తగిరి పిఠాపురం శివదుర్గ జగ్గంపేట కృష్ణవేణి తాటిపాక అన్నపూర్ణ మల్కీపురం పద్మజ రామచంద్రాపురం అన్నపూర్ణ పెద్దాపురం సత్య రావులపాలెం శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ ఏలూరు సత్యనారాయణ భీమవరం వెంకట్రామ తాడేపల్లిగూడెం శేష్మహల్ తణుకు ప్రత్యుష పాలకొల్లు శ్రీనివాస మినీ నర్సాపురం రాజరాజేశ్వరి నిడదవోలు రాధాకృష్ణ జంగారెడ్డిగూడెం లక్ష్మీ టాకీస్ చింతలపూడి మినీరత్న గణపవరం మహాలక్ష్మి విశాఖపట్నం జగదాంబ వనాట్పూర్ ఏరియా లక్ష్మీ నరసింహ గాజువాక మోహిని అనకాపల్లి జగన్నాథ్ నర్సీపట్నం బంగారాజు పాయకరావుపేట సాయి మహల్ యలమంచిలి తులసి చిత్రమందిర్ చోడవరం శ్రీలక్ష్మి తగరపు వలస నటరాజ్ విజయనగరం రంజని రాజాం సీతారామ సాలూరు సూర్యమహల్ పార్వతీపురం వీరభద్ర బొబ్బిలి శ్రీకృష్ణ శ్రీకాకుళం సరస్వతి మహల్ నర్సనపేట శ్రీలక్ష్మి పలాస భాస్కర రామ కొత్తవలస లక్ష్మీ నరసింహ ఎస్కోట శ్రీనివాస మహల్ చీపురుపల్లి నటరాజ్ పాలకొండ వెంకటగౌరి గజపతి నగరం గంగరాజ్ కళామందిర్ బెంగళూరు మూవీల్యాండ్ కల్వకుర్తి పార్దసారథి జడ్చర్ల వెంకట్రామ కోరుట్ల లక్ష్మి హోలియా తారకరామ అచ్చంపేట సత్యలక్ష్మి గంగావతి చంద్రహాస సిందనూరు సంగమేశ్వర మధిర లక్ష్మీ శ్రీనివాస ఐజా శ్రీమాధవ్ మరిపేడ వెంకటేశ్వర మరియు నర్సాపూర్ శ్రీనివాస డీలక్స్